నమస్తే, welcome to Sri Media. ప్రభుత్వాలు ఎప్పుడు ఎలా పడిపోతాయో ఎవ్వరు ఊహించని విధంగా ఇటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఎందుకంటే రెండు ప్రభుత్వాలు మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళే అధికారంలోకి వస్తారని చెప్పేసి భావించిన రెండు ప్రభుత్వాలు కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోవడం జరిగింది. ఎస్, మీరు వింటుంది నిజమే. ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ వాళ్ళు ఊహించని విధంగా షాక్కు గురయ్యారు. ఈవెన్ విశ్లేషకులు కూడా నోరెళ్ళబెట్టే పరిస్థితి. అసలు ఎందుకు ఓడిపోయారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఎందుకు ఓడిపోయింది, ఇటు ఏపీలో వైఎస్ఆర్సీపీ ఎందుకు ఓడిపోయింది, మనం మాట్లాడుకుందాం. గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏంటంటే, ఎప్పుడైనా ప్రజాక్షేత్రంలో మనం ఎలా మాట్లాడుతున్నాం, మనం ఎలా వ్యవహరిస్తున్నాం, ప్రజల్లో ఉన్నామా లేదా, ప్రజల సమస్యలు వింటున్నామా లేదా, ప్రజలకు కేవలం డబ్బులు పంపిణీ చేస్తే గెలుస్తామా లేదా, ఇవన్నీ కూడా ప్రజలు క్యాలిక్యులేట్ చేసుకుంటారు. ఎప్పుడు కూడా కెమెరా ముందుకు వచ్చి వాళ్ళు నోరు విప్పరు. ఓట్ బ్యాలెట్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ విశ్వరూపం చూపెడతారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, అత్యంత దారుణంగా వైఎస్ఆర్సీపీ పార్టీని దెబ్బ కొట్టింది ప్రజాక్షేత్రం అని క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. ఎందుకు వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది? వాళ్ళంతా గట్టిగా ప్రజలకు మేము సంక్షేమం చేశాము, మాకు ఖచ్చితంగా ఓట్లు పడతాయి, ఎవరు కూడా మమ్మల్ని మోసం చేయరు ప్రజలు అని చెప్పేసి క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా మేము రైతులకు కానీ ఇంకా ప్రతి ఒక్క కులానికి కూడా మేము న్యాయం చేసుకుంటూ వచ్చాము, ఎవ్వరు కూడా మాకు ఓటు వేయకుండా ఉండరు, మూడోసారి మేము మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తాము అని చెప్పేసి అనడం జరిగింది. వాస్తవానికి ఏంటిదంటే బీఆర్ఎస్ పార్టీలో మనం సర్వే చేసినప్పుడు శ్రీ మీడియాలో గ్రౌండ్ లెవెల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పేసి ఎమ్మెల్యేల పట్ల చాలా వరకు మనం చూసాం. కాకపోతే కేసీఆర్ గారు వారు అనుకున్న వారిని నిలబెట్టారు, వ్యతిరేకత వచ్చినా కూడా వాళ్ళని నిలబెట్టారు. దాని కారణంగా చాలా సీట్లు కోల్పోవడం జరిగింది. 2 సీట్లు మార్చితే ఆ 2 సీట్లు మాత్రమే గెలిచారు. అందులో కడియం శ్రీహరి గారు అలాగే పల్లారాజేశ్వర్ గారు. సో కడియం శ్రీహరి గారు మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళడం జరిగింది. అట్నుంచి వాళ్ళ కూతుర్ని ఎంపీగా గెలిపించుకోవడం కూడా జరిగిందనమాట. కానీ ఇక్కడ ప్రజలు ఎందుకు మా పార్టీ తెలంగాణ పార్టీ అంటేనే, బీఆర్ఎస్ పార్టీ అంటేనే తెలంగాణ పార్టీ. యాక్చువల్గా బీఆర్ఎస్ పార్టీకి ఒక మొదటి మైనస్ ఏంటిదంటే టీఆర్ఎస్ అనే పదాన్ని బీఆర్ఎస్ చేయడం. ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ ని ఓన్ చేసుకున్నారు. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ అని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకున్నారు. తెలంగాణ ఉద్యమం నుంచి పుట్టిన పార్టీని మీరు బీఆర్ఎస్ గా ఎలా మారుస్తారనేది మొదటి మైనస్ గా ప్రజలు చెప్తున్నారు. రెండవది ఏంటిదంటే ఎమ్మెల్యేలు మొదటిసారి టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినప్పుడు ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారితో సహా ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు తెలంగాణ ప్రజానికి మనం తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం, తెలంగాణ కోసం మనం ఏం చేయాలి అని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటి కూడా మొదటి 5 సంవత్సరాలు చాలా అంటే చాలా అద్భుతంగా పాలించడం జరిగింది. ఇటు IT sector మీద కూడా ఇంట్రెస్ట్ పెట్టి హైదరాబాద్ లో కూడా డెవలప్మెంట్ అనేది చేసుకుంటూ వచ్చారు. రెండోసారి గెలిచినప్పటికీ మొత్తానికి మొత్తం ఎమ్మెల్యేలందరూ కూడా రెస్ట్ మోడ్ లోకి వెళ్ళిపోయారని చెప్పేసి ప్రజలు అంటున్నారు. ఎందుకంటే ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళినా, తెలంగాణ ఏ మూలకి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా సర్వేలో చెప్పిన మాట ఏంటంటే మా ఎమ్మెల్యే ఈ 5 సంవత్సరాల్లో మమ్మల్ని ఎప్పుడు కలవలేదు, కలుద్దామని ఇంటికి వెళ్తే మెడబట్టుకొని బయటికి గెంటేశారు, మేమేంటో ఓట్లప్పుడు చూపెడతాం, మా ప్రభావం ఏంటో ఓట్లప్పుడు చూపెడతాం అని చెప్పేసి Sri Media సర్వేలో చెప్పడం జరిగింది. మనం కూడా చెప్పాము టీఆర్ఎస్ కి గట్టి దెబ్బ, బీఆర్ఎస్ కి గట్టి దెబ్బ తగలబోతుంది ఈసారి ఎన్నికలలో అని చెప్పేసి Sri Media ముందుగానే మన సర్వేలో చెప్పడం జరిగింది.
సో అందులో భాగంగానే ప్రజల నాడి ఎప్పుడైనా కూడా అవాస్తవం అవ్వదు. ప్రజలు ఎప్పుడైనా కేవలం డబ్బు పడేస్తే ఓట్లేసే రకం కాదు. ప్రజలకి, తెలంగాణ ప్రజలకి ముఖ్యంగా అహంకారంగా ఎవరైనా ప్రవర్తిస్తే వాళ్ళను వెంటనే పక్కకు తోసేస్తారు. వాళ్ళ ఎంత గొప్ప స్థానంలో ఉన్నా కూడా తెలంగాణ ప్రజల్ని గౌరవించకపోతే వాళ్ళని పక్కన పెట్టేస్తారు. తెలంగాణ ప్రజల్ని నెత్తిలో పెట్టుకొని వాళ్ళనే ప్రజల్ని దేవులుగా భావించినప్పుడు ప్రజలు ఖచ్చితంగా తీర్పు మంచిగా ఇస్తారు. సో అందుకు గుణపాఠంగా బీఆర్ఎస్ పార్టీ తన అమూల్యమైన ఓట్ షేరింగ్ ని కోల్పోవడం జరిగింది. అందుకు తగ్గట్టుగానే చాలా మంది ఎమ్మెల్యేలు ఓడిపోయి అత్యంత దారుణంగా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఏమైంది? సంక్షేమ పథకాలు అన్ని కూడా అందుతున్నాయి కదా. ప్రతి ఇంటికి తన పార్టీ కాకుండా వేరే పార్టీ వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు అందాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. తన మన పేరు లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు వచ్చాయి, ఇంకేం కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆ పార్టీలో ఉన్న ముఖ్యమైన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఎంత దారుణం అంటే why not 175 అని చెప్పిన వాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఉన్న కీలకమైన నేతలందరూ కూడా ఓడిపోవడం జరిగింది. కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, రోజా గారు, అసలు వీళ్ళు ఓడిపోతారు, ముఖ్యంగా కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు ఓడిపోతారని ఎవరు ఊహించి ఉండరు. సో ఇంత విమర్శలకు, ఇంత తీవ్ర స్థాయిలో ప్రజల నుంచి విమర్శ, ఇంత తీవ్ర స్థాయిలో ప్రజల నుంచి వ్యతిరేకత ఎందుకు వచ్చింది? ప్రజలందరికీ నిజంగానే సంక్షేమ పథకాలు వెళ్తే వాళ్ళు ఓట్లు వేయాలి కదా, గెలిపించుకోవాలి కదా. ఓట్ షేర్ అంత దారుణంగా ఎందుకు పడిపోయింది? దీనికి ముఖ్య కారణం ఏంటి? సేమ్ ఏంటంటే తెలంగాణలో ప్రజలు గెలిచిన తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజల సమస్యలు తెలుసుకోలేకపోవడం, ప్రజలు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని కనీసం పట్టించుకోకపోవడం, ఇవన్నీ వాళ్ళకు వ్యతిరేకతగా మారాయి. అదే విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రజలందరూ కూడా వాళ్ళ సమస్యని నోరు పెకిలి చెప్పినప్పుడు వాళ్ళ మీద దాడులు చేయించారని చెప్పేసి అక్కడ ప్రజలే చెప్పడం జరిగింది. ప్రజలు ఎప్పుడైతే వాళ్ళ సమస్యని స్వేచ్ఛగా చెప్పుకోలేకపోతున్నారో అప్పుడే వ్యతిరేకత అనేది మొదలవుతుంది. దాన్ని అణుచుతామని చెప్పేసి అందరూ అనుకుంటారు. ప్రజల సమస్యను అణచడం అనేది జరగదు. మీరు అక్కడ నోరు నొక్కితే వీళ్ళు ఇక్కడ ఈవీఎం మిషన్ మీద బటన్ నొక్కుతారనేది కీలకంగా అందరూ ఇప్పుడు తెలుసుకుంటున్న విషయం అన్నమాట. సో ఇప్పుడు జనసేన పార్టీ ప్రభావం ఏ మేరకు పనిచేస్తుందో మాట్లాడుకుందాం. జనసేన పార్టీని ఒక రకంగా చెప్పుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారిని గేమ్ చేంజర్ అని పిలవచ్చు. మ్యాన్ ఆఫ్ the match కూడా జనసేన పార్టీకి ఇవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా ఇవ్వచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు క్లిస్టర్ క్లియర్ గా ఒక మాట చెప్పారు, ఈసారి వ్యూహం నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను, నన్ను నమ్మిన వాళ్ళు నా పార్టీలో ఉండండి, నన్ను నమ్మని వాళ్ళు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పేసి క్లియర్ గా చెప్పారు. అంత క్లియర్ గా ఎలా అనుకున్నారు? కూటమిదే గెలుపని ఎంత క్లియర్ గా ఎలా చెప్పారు? ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి కన్నా ఎక్కువ పవన్ కళ్యాణ్ గారే నమ్మారు గెలుస్తారని, అన్నట్టుగానే గెలిచి చూపెట్టారు. ఇక్కడ క్లియర్ కట్ గా పవన్ కళ్యాణ్ గారు YCP లో జరిగిన ఏవైతే ఉన్నాయో తప్పొప్పులు వాటన్నిటిని ఎలుగెత్తి చూపెట్టారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి మెయిన్ రీజన్ అని చెప్పలేం, కానీ ఇదొక రీజన్ అని చెప్పుకోవచ్చు. షర్మిల గారు కూడా, షర్మిల గారు ఎందుకు, షర్మిల గారి వల్ల జగన్ గారు ఎలా ఓడిపోతారని మీ అందరూ అనుకోవచ్చు. ఖచ్చితంగా సెంటిమెంట్ పనిచేసింది. ఏపీ ప్రజలందరూ కూడా ఇటు పవన్ కళ్యాణ్ గారు అటు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు మాట్లాడుకుంటూ కూడా సొంత చెల్లెలకి న్యాయం చేయని వాడు ప్రజలకు ఎలా న్యాయం చేస్తాడు అని చెప్పేసి ఘాటుగా విమర్శలు చేయడం జరిగింది. దాన్ని ఎదుర్కోవడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూడా వీళ్ళ విమర్శల్ని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎదుర్కోలేకపోయిందని క్లియర్ గా చెప్పొచ్చు. ఎందుకంటే షర్మిల గారు చివరి మూమెంట్ లో వచ్చి ఇలా బాంబు పేలుస్తారని చెప్పేసి వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ షర్మిల గారి ఎఫెక్ట్ అనేది చాలా అంటే చాలా తీవ్రంగా పడింది వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి పైన. అది క్లియర్ గా కనిపిస్తుంది. ఇటు ఆంధ్రప్రదేశ్లో అయినా ఇటు తెలంగాణలో అయినా ప్రజలకు తగ్గ పరిపాలన చేయకుండా, ప్రజలకు దగ్గరలో ఉండకుండా, ప్రజల మధ్యలో ఉండకపోతే ఎంత పెద్ద రాజకీయ పార్టీ అయినా భూస్థాపితం కాక తప్పదు అని చెప్పేసి ప్రజల నిర్ణయం అని చెప్పేసి మనందరికీ కూడా తెలవడం జరిగింది. ఇది వైఎస్ఆర్సీపీ అండ్ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి గల ముఖ్యమైన కారణాలు అని చెప్పేసి విశ్లేషకులు చెప్పడం జరుగుతుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి? వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోవడానికి ముఖ్య కారణాలు ఏంటి? అలాగే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి ముఖ్య కారణాలు ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేను మీ రాహుల్ పటేల్. ధన్యవాదాలు.